Bapu గురించి చెప్పాలంటే ఎన్నో ఉన్నాయి, కొన్ని ఏదో నాకు ఎక్కువ మాట్లాడి చెప్పడం కూడా రాదు, కానీ అయినా కొన్ని చెప్తాను తెలిసినవి. నాకు కాళ్ళ నొప్పులు ఎక్కువ, చాలా ఎప్పటి నుంచో చాలా కష్ట బాధగా నడవరాకుండా ఉన్నా కాళ్ళు. అయితే రోజు ఏమైంది, అది నొప్పులు కూడా ఎక్కువ అయినాయి. మాఘ గణపతి రోజు, ఆ రోజు బాపుది దర్శనం ఉండే. ఆ రోజే ఇట్లా దర్శనం ఉన్నదని వచ్చింది మాకు. వస్తే అది కాళ్ళ నొప్పులు నాకు అసలే నడవరాకుండా ఉండే అప్పుడు. అయినా కానీ నేను ఈయన అన్నారు, నీకు అసలు నడవరాదు, నువ్వు ఉండు ఇంట్లోనే, నేను వెళ్తా దర్శనంకు, నీకు నడవలేవు అని అంటే, లేదు సరే నేను వస్తాను పోయినా. అయితే ఆ రోజు బాపుది కూడా చరణ స్పర్శ దొరికింది. అంతకంటే ముందు నేను ఏమనుకున్నా అంటే, అది బాపుది చరణ స్పర్శ అది మాకు ఫస్ట్ ఇది పాదుక పూజ చేసినాము. చేసినప్పుడు దొరుకుతుందని అన్నారు. అప్పుడు కూడా మాకు దొరకలేదు. మా సరికి అప్పుడే అన్నారు, లే ఇప్పుడు మా అంటే ఇది ఇప్పుడు ఇస్తలేరు, బంద్ చేసారని చెప్పారు అన్నట్టు. అప్పుడు మళ్ళీ ఒకసారి ఏమైంది, మాకు ఆరతి గురించి వచ్చింది Aniruddha పౌర్ణిమకు. అయితే ఆరతి గురించి మాకు వచ్చింది రాత్రి ఫోను. ఆరతి గురించి ఫోన్ వస్తే మాకు అబ్బా బాపుది చరణం మాకు సొరస దొరుకుతుంది ఈ రోజు రేపు అని మేము రాత్రి అంతా నిద్రనే పోలేదు. ఎంతో ఆనందం ఇట్లా ఉత్సవంతో ఉన్నాం ఇంకో రోజు కోసం. నాకు రాత్రి నుంచి అదే మనసులో బాపుది మనకు రేపు దొరుకుతుంది, మనకు రేపు దొరుకుతుంది అని. ఆ రోజు కూడా అది ఇట్లా ఏంటంటే ఆ రోజు అప్పుడు Bapu రామనవమి బుక్కులు స్టార్ట్ చేసినండి. అయితే అవి 151 రాసిన వాళ్ళకే చరణ స్పర్శ అని ఆ రోజు కూడా మాకు ఇక దొరకలేదు. అంటే గంటకు ఒకసారి ఆరతి అవుతుంది కదా, వాళ్ళకు కూడా చరణ స్పర్శ లేదు. ఇక మాది కూడా ఆరతి రెండో సరుకు మూడో సరుకు ఉండే. అప్పుడు చూస్తే అయ్యో ఆ రోజు కూడా మాకు దొరకలేదు. ఇక మేము అనుకున్నాం ఎందుకు Bapu చరణ స్పర్శ దొరుకుతూనే లేదు, నేనా బుక్కులు రాయ 151 నాకు దొరకది, Bapu నాకు ఎట్లా దొరుకుతుంది అని ఎప్పుడు మనసులో అనుకుంటా మొక్కుతుంటే బాపుకు నాకు దొరకది ఎట్లా Bapu అని ఇట్లా మొక్కుతుంటే. ఇక మొక్కేసరికి ఒకరోజు ఇట్లనే ఇక కాళ్ళు ఎక్కువ నొప్పులు ఉన్నాయి. ఆ రోజు ఇక మనసులో ఎప్పుడు ఉంటుండే నాకు, Bapu నాక రాసుడు కాదు, ఈ జన్మంలో నాకు దొరుకుతుందా దొరకది చరణ స్పర్శ ఎట్లా ఇట్లా మాకు 2-3 మిస్ అయిపోయినాయి, అప్పుడు దొరకలేదు అప్పుడు దొరకలేదు రెండు అని అనుకున్నా. అనుకొని ఆ రోజు ఈయనకు కూడా కొంచెం హాస్పిటల్ పోయేది ఉండే, పోయినాం. నాకు కొంచెం నొప్పులు ఉండే, ఎంబడా మనిషి కావాలని పోయినా ఆయనకు. మరి ఇంకా నొప్పులు ఎక్కువ అయిపోయినాయి, అసలు కాళ్ళు ఇట్లా పెట్టేస్తలే కూడా, ఇట్లా కాళ్ళు వంకరైనాయి.
అయినా కానీ నేనన్నా నేను వస్తా నేను వస్తా అని చెప్పేసి పోయినా. ఇది ఎంత కష్టంతో పోయింది. అయినా ఆ రోజుగా అది Bapu చూడు అనుకున్నదన్నీ ఇస్తాడు, మనసులో అనుకున్నది ఏదైనా కానీ ఆ రోజు దొరికింది. బాపుది, నందాయిది, సుచిదాది అందరి చరణ స్పర్శ దొరికింది. ఇట్లా మనసులో అనుకున్నాం కదా అది. మళ్ళీ ఇది నాకు కాళ్ళు నొప్పులు ఎక్కువ, అది అంతకంటే ముందు అది ఆపరేషను కంటే ముందు కాళ్ళు నొప్పులు ఎక్కువ ఉండే. ఫస్ట్ మేము కొత్తగా బాపు దగ్గరికి పోయినప్పుడే అది అది అక్కడ ఇప్పుడు క్లినిక్ ఇక్కడ ఉండే అప్పుడు దాదర్కు ఉన్నప్పుడు
కొత్త క్లినిక్ దాదాపు
దాదా దగ్గరికి పోయినాం అన్నట్టు ఇట్లా చూపిస్తామని దాదా చూసిండు, చూసి కాలు చూసి చేసి అని అంటే
బాబు
ఇది బాపుకు చూపిస్తాము మరి తర్వాత అన్నారు. అని ఇప్పుడైతే అది ఫిజియోథెరపీది చేయమని చెప్పిండు, నెల రోజులు చేయమని చెప్తే చేసినాము. చేసినాక అది ఇటు ఫిజియోథెరపీ స్టార్ట్ అయింది. అక్కడ ఇక మాది గవర్నమెంట్ తరపున డాక్టర్ది అది ఆపరేషన్ గురించి అక్కడ కూడా అంటే చూపించుడు, అక్కడ ఇలా నడుస్తున్నది. అయితే ఏమైంది ఇది అప్పుడు ఇక ఇట్లా అది ఇది రెండు అనేసరికి ఇట్లా ఇది ఫిజియోథెరపీ అయిన తర్వాత మరి Bapu ఎప్పుడు కలుస్తాడు, ఎప్పుడు చూపించుకుందాం, ఎప్పుడు చేద్దాము ఆపరేషన్ గురించి అని అనుకున్నాం. అనుకునేసరికి మాకు డాక్టర్ది ఆపరేషన్ గురించి డేట్ వచ్చింది. డేట్ వచ్చిన తర్వాత ఇక ఎట్లా చేయించుకోవాలి, ఇక అది మరి బాపునే కావచ్చు చేయించుకుంటా అని హిందూజల ఆపరేషను చేయించిన పోయినా అన్నట్టు. పోయి చేసి ఇక నాకు బాగా భయము, అంటే ఆపరేషను నరముది నడుము దబాయించిందంటే అయితే నడుము ఆపరేషను అది ఎందరో ఎన్ని రోజుల నుంచి నేను చేయించుకోలేను, 10, 15, 20 ఏళ్ళు అయింది. అట్లనే నేను నడుస్తుంటే చేస్తుంటే ఇక బాగా ఇదే ఎక్కువ అయిపోయినాయి, నరాలని వీక్ అవుతున్నాయని చేయించుకోవాలని అంటే అప్పుడు ఇక సరే అని మరీ పోయినాము. ఇక అంత బాపుది దయ Bapu అని అనుకుంటేనే ఇక బాగా భయంతోనే మళ్ళీ చేసినాక కూడా కష్టం బాగానట్టు ఆపరేషన్ అయినాక నరముది కదా నడుముది అని అనుకుంటా పోయి చేసిన. ఇక అక్కడ పోయిన తర్వాత ఇక Bapu Bapu అనే అది లోపలికి తీసుకుపోయినప్పుడు అదే జపము Bapu Bapu అని అనుకుంటా ఇక భయంతోనే ఉన్నా ఇట్లా. కానీ ఉన్నాడు కదా Bapu అని మళ్ళీ అదొకటి ఆపరేషన్ అనేది భయం, మళ్ళీ Bapu ఉన్నాడు ఎందుకు అని ఇక అని పోయినా లోపలికి పోయింది నాకు గుర్తు. ఇక నేను Bapu Bapu అని జపము అంటూనే ఉంటున్నానట ఉన్నది నాకు. ఇక ఉన్న తర్వాత మంచిగా ఆపరేషన్ అయింది, చేసింది. ఆపరేషన్ అయినాక ఇక అయినా కూడా డాక్టర్లు ఫోన్ చేసి చెప్పిండ్రు ఇట్లా అంటే ఆపరేషన్ మంచిగా అయింది, సక్సెస్ అయింది అని అట్లా చెప్పరట కూడా కొందరికి. అంటే అదంతా బాపుది. ఇక Bapu ఇట్లా చెప్పినాక చేసినాక మళ్ళీ ఇంకో రోజు నేను అది ఇట్లా నొప్పులు ఇట్లా డాక్టర్ చెప్పిండట, బాగా నొప్పి అవుతుంది, ఆపరేషన్ తర్వాత కూడా 24 గంటలు అయితే మరీ నొప్పి ఉంటుంది, నొప్పుకు ఇది చేసుకోవాలని చెప్పిండట.
పేరు కాంక్రీట్ మంచిగా.
నాకు అసలు గ్యాలికి వచ్చిన తర్వాత కూడా నేను అది Bapu Bapu అని అంటున్నానట, అదే నాకు చాలే ఉన్నది అన్నట్టు చెప్పము. ఇక నాకు తెలియదు. నేను తర్వాత ఇక అది చూస్తే మేలుకైన తర్వాత కూడా చూస్తే నొప్పి ఏమి లేదు, అసలు నొప్పే లేదు. నొప్పి బాగా నొప్పి డాక్టర్ చెప్పిండట సంబలి అలా చెయ్యాలా, బాగా నొప్పి ఉంటుంది అది ఇది. అసలే నాకు నొప్పే తెలియదు, ఆపరేషన్ అయినట్టు కూడా నేను లేను. మళ్ళీ మంచిగా ఇట్లా నిలబడి అన్నీ వంటకాడ కొంచెం నిలబడుకుంటా, పిల్లలకు ఛాయ్ అది ఇది అంత Bapu దయ. ఎంత అసలే నాకు మళ్ళీ ఇంకో రోజే వెంటనే అది మెట్లు కూడా ఎక్కించుడు. అప్పుడు కూడా భయమైంది, Bapu ఎట్లెక్కాలి నేను ఏమో అని భయం. ఏం అసలు నాకు నొప్పే తెలియదు, నాకు ఆపరేషన్ అయినట్టు కూడా కాలేదు. అది Bapu నాకు తెలుసు కదా. హరి ఓం Bapu.